To SSC Media One channel.
కొండల్లో మల్లన్న స్వామి, నీకు కోటి కోటి దండాలు మల్లన్న స్వామి.
Good morning to Shivasai family members. భారతదేశంలోని కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో కొలువై ఉన్న శ్రీ పద్మనాభ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయము విష్ణువుకు అంకితం చేయబడిన ఒక హిందూ దేవాలయం. ఇది భారతదేశంలో అత్యంత ధనిక దేవాలయం. ఈ ఆలయానికి చాలా పురాతన చరిత్ర ఉంది మరియు ఇది అనంత శయనంలో ఉన్న విష్ణువుకు అంకితం చేయబడింది. ట్రావెన్కోర్ మహారాజు మార్తాండవర్మ 1750లో తన రాజ్యాన్ని ఆలయానికి అంకితం చేశాడు. ఆయన రాజుగా కాకుండా దేవతా సేవకుడిగా మారాడు. ఆలయం యొక్క నిధి 7వ తలుపు సీల్ చేయబడింది మరియు దానిని తెరవడం చాలా రహస్యంగా ఉంటుంది. ఆలయం గురించి తొలినాటి సూచనలు తిరువనంతపురం అనే పేరులోనే ఉన్నాయి. దీని అర్థము శ్రీ అనంత పద్మనాభ స్వామి భూమి. ఈ ఆలయము కేరళ శైలికి మరియు ద్రావిడ శైలికి సంపూర్ణ కలయికతో నిర్మించబడింది. ఆలయంలోని 7వ తలుపు, ఈ తలుపు వెనక అపారమైన సంపద ఉందని, దానిని రక్షించడానికి నాగపాశ మంత్రాలు ఉపయోగించబడ్డాయని చెబుతారు. ఈ తలుపు తెరవడం అనేది దేవర నిర్ణయం మీద ఆధారపడి ఉంటుందని, దానిని తెరవడం వల్ల కలిగే పరిణామాలు అంతు చిక్కనవని నమ్మకం. ఈ ఆలయము అనంత శయనంలో పడుకున్న విష్ణువుకు అంకితం చేయబడింది. 770 ఏళ్ల తర్వాత 2025లో ఆలయంలో మహాకుంభాభిషేకం నిర్వహించబడింది. ఈ ఆలయ ఆధ్యాత్మిక శక్తిని బలోపేతం చేస్తుంది. ఆలయంలోకి ప్రవేశించడానికి దుస్తుల కోడ్ ఉంటుంది మరియు ఉదయం 3:15 నుండి 4:15 వరకు నిర్మాల్య దర్శనం జరుగుతుంది. Thank you friends, thank you to all.
పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.